Hi friends, welcome to my channel. నేను మీ Sivakrishna Vemula. ఓటీటీ ప్లాట్ఫామ్లో పోటా పోటీగా దూసుకెళ్తున్న Chaava కోర్ట్ సినిమాలు. అసలు విషయానికి వస్తే, ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడైన సంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన సినిమానే Chaava. ఈ సినిమాలో హీరోగా విక్కీ కౌశల్, హీరోయిన్గా RashmikaMandanna నటించారు. ఇందులో బ్లాక్ బస్టింగ్ నిలిచిన ఈ సినిమా మార్చి ఏడో తారీఖు తెలుగులో కూడా విడుదలై హిట్ టాక్ సొంతం చేసుకుంది. ఈ క్రమంలోనే ఏప్రిల్ పదకొండో తారీఖు ఓటీటీ ప్లాట్ఫామ్ అయిన నెట్ఫ్లిక్స్లో ఈ సినిమా స్ట్రీమింగ్ అయ్యింది. అయితే ప్రజెంట్ ఈ సినిమా నాన్ ఇంగ్లీష్ సినిమాల జాబితాలో గ్లోబల్లో నాలుగో స్థానాన్ని సంపాదించుకుంది. అయితే ఈ సినిమాకి పోటీగా ఓటీటీలో దూసుకెళ్తుంది కోర్ట్ మూవీ. హీరో నాని సమర్పణలో వాల్ పోస్టర్ సినిమా బ్యానర్పై తెరకెక్కిన సినిమాని కోర్ట్. ఈ సినిమాలో పెద్ద స్టార్స్ లేకపోయినా సరే కంటెంట్ బాగుండటంతో ప్రేక్షకుల నుంచి విశేష ఆదరణ వచ్చింది. విడుదలైన మొదటి రోజు నుంచే పాజిటివ్ టాక్ తెచ్చుకున్న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా యాభై కోట్ల వసూలను సాధించింది. అంతేకాకుండా ఈ సినిమాల్లో యాక్టర్ శివాజీ యొక్క నటనకు గాను విమర్శకుల నుండి ప్రశంసలు వచ్చాయి. ఈ సినిమా కూడా ఏప్రిల్ పదకొండో తారీఖు నుంచి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతున్నది. అయితే ఈ సినిమాకి థియేటర్లోనే కాదు, ఓటీటీలో కూడా మంచి రెస్పాన్స్ అవుతుంది. అలాగే ఈ సినిమా నాన్ ఇంగ్లీష్ సినిమాల విభాగంలో గ్లోబల్ వైడ్గా ఐదో స్థానంలో నిలిచి ట్రెండ్ అవుతున్నది.